Good morning friends. మనం మైత్రేయ బుద్ధలో ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. మొన్న ఏం మాట్లాడుకున్నామంటే, పత్రిజీ చేతికి వేణు ఎలా వచ్చింది అని వాళ్ళమ్మ చెప్తుంది పత్రిజీ జన్మదిన వేడుకలకు వచ్చి. అలా పత్రిజీ చేతికి వేణు ఎలా వచ్చిందనేది తెలుసుకున్నాము. ఆ తర్వాత ఆ రోజు మరొక మాస్టర్ పత్రిజీ వేణు గురించి మాట్లాడుతున్నారు. అలా పత్రిజీ దగ్గరికి వచ్చిన వేణువు తన ధ్యాన ప్రచారంలో ప్రముఖ పాత్ర వహించింది. పత్రిజీ ధ్యానుల చేత ధ్యానం చేయిస్తూ తన వేణుగానంతో మై మైమర్పిస్తూ ఉంటారు. అనుక్షణం తన వెంట ఉండేది ఒక వేణువు మాత్రమే. ఆనాడు శ్రీకృష్ణుని వెంట, ఈనాడు పత్రిజీ వెంట ప్రతి క్షణం అంటి పెట్టుకొని ఉండేది వేణువే. దీనిలోని అంతరార్థం చూస్తే, వేణులోని అంతరార్థం చూస్తే, ఒక్కసారి శ్రీకృష్ణునితో రాధ అంటుందంట, నీకు పిల్లని గ్రోవి అంటే ఎందుకంత ఇష్టము, ఎప్పుడు నీ హక్కులు చేర్చుకొని అందరినీ మైమర్పిస్తుంటావు, నువ్వు మైమరిచి అందరినీ మై మైమర్పిస్తుంటావు అని అంటే, అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడంట, పిల్లని గ్రోవిలో ఏముంది, అంతా ఖాళీనే, ఏ భావాలు లేనిది, నేను ఎలా వాయిస్తే అలా పలుకుతుంది, అందుకే అదంటే అంత ఇష్టం అని చెప్తాడంట. అలా పత్రిజీ వేణుతోనూ సంగీతంలోనూ గల అనుబంధము చూస్తే అది ఈనాటిది కాదని అనిపిస్తుంది. పత్రిజీ వేణు గనక ఊదాడనుకో, అది ఈనాటిది కాదు, ఇప్పుడు ముడిపడింది కాదా బంధము అని అనిపిస్తుంది. మనకందరికి తెలుసు, ఒక్కొక్కసారి పత్రిజీ ఫ్లూట్ వాయిస్తే అక్కడ నిజంగా శ్రీకృష్ణుడు వచ్చి ఊహిస్తూ ఊదుతున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది. ఆ లేకుంటే అసలు ఆ మధుర గానానికి మనము పోల్చలేము, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, పత్రిజీకి సంగీతానికి వేణుకి ఉన్న బంధం ఈనాటిది కాదు అని చెప్పి, ఎందుకంటే బుద్ధుడి యొక్క ఇష్ట ఇష్టాల గురించి, లక్షణాల గురించి చెబుతూ పత్రిజీ బుద్ధుడి యొక్క ఇష్టాల గురించి పత్రిజీ మాట్లాడుతున్నాడు. గౌతమ బుద్ధుడి దగ్గర కూడా కొన్ని విశేషాలు ఉన్నాయి, అవి చాలా మందికి తెలియదు. ఆయన చక్కగా ఫ్లూట్ వాయించేవాడు, ఆయన ఎంతో సంతోషంగా ఫ్లూట్ వాయించేవాడు. ఆయన ఫ్లూట్ వాయిస్తుంటే అందరూ ఆయన చుట్టూ చేరి ధ్యానం చేస్తూ చేసేవారు. ఈ పాయింట్ నాకు పర్సనల్ గా తెలుసు కనుక చెప్తున్నా. బుద్ధుడు ఫ్లూట్ వాయిస్తాడని ఎక్కువ శాతం మనము చదవలేదు, వినలేదు.
కానీ పత్రిజీ ఏమంటున్నారంటే ఈ విషయం నాకు పర్సనల్ గా తెలుసు అంటే బుద్ధుడితో కూడా తన సాంగత్యం ఉంది, బుద్ధుడు ఉన్న కాలం కాలంలో కూడా పత్రిజీ ఉన్నాడనడానికి ఈ ఒక్క మాట నిదర్శనం. ఎందుకంటే ఆనాటి ఆనందుడే ఈనాటి మైత్రేయ బుద్ధుడు పత్రిజీ అని మనం చెప్తాం. మళ్ళీ ఆ సార్ ఎంతో చక్కగా ఇక్కడ క్లియర్ చేసి చెప్పకనే చెప్పారు. పత్రి బుద్ధుడి గురించి నాకు పర్సనల్ గా తెలుసు, ఆయన కూడా ఫ్లూట్ వాయించేవాడు, ధ్యానులందరినీ కూర్చోబెట్టి ఫ్లూట్ వాయించేవాడు అని చెప్తున్నారు. అలాగే గౌతమ బుద్ధుడు ఎప్పుడు కూడా సీరియస్ ఫేస్ పెట్టుకొని లేడు. చైనాలో లాఫింగ్ బుద్ధ అని ఒకటి ఉంది. ఇంతలా పెద్ద బొజ్జ వేసుకొని ఎప్పుడు పక్క పక్క నవ్వుతూ బుద్ధుడు ఉంటాడు. కానీ బుద్ధుడు యొక్క చర్మ చర్మదశ లాఫింగే, సీరియస్ గా ఉండడం ఎప్పుడూ కాదు. కానీ అదేమిటో ఈ భారతదేశంలో ప్రతి విగ్రహం సీరియస్ గానే ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మానవుడికి నచ్చిన విషయాలు శాస్త్రం నుంచి తీసివేస్తాడు, చరిత్రలో నుంచి తీసేస్తాడు. తనకి నచ్చినవి శాస్త్రంలో రాస్తాడు, చరిత్రలో ఉంచుతాడు. కనుక my dear friends, Gautama బుద్ధుడు ఎంచక్క చిరుమంద ఆసనంతో ఉండేవాడు, సంగీతం పాడుకుంటూ ఫ్లూట్ వాయించుకుంటూ ఉండేవాడు అని చెప్పి బుద్ధుడి యొక్క చాలా అరుదుగా తెలిసిన విషయాల్ని మనతో పంచుకున్నాడు పత్రిజీ. ఇంకా పత్రిజీ యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు, వాళ్ళ అమ్మగారు చెప్పినది యాభై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలు. అవి రెండు వేల ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీ జరిగిన విషయాల్లో ఫ్లూట్ గురించి చెప్పడము, ఫ్లూట్ గురించి మరొక మాస్టర్ చెప్పడం. ఇది వచ్చేసి యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు రెండు వేల ఆరు జనవరి పదకొండవ తేదీ. ఆ రోజు ధ్యాన ఆంధ్రప్రదేశ్ సాధనలో ప్రధాన భూమిక భూమిక పోషించిన విజయవాడ నగరంలో పిరమిడ్ మాస్టర్స్ ధ్యాన జగత్ అప్పుడు స్టార్ట్ అయిందంట. ధ్యాన జగత్ మ్యాగజైన్ ప్రారంభ ప్రారంభోత్సవ వేడుకల్ని పత్రిజీ బర్త్డే సందర్భంగా రెండు కూడా చాలా విజయవంతంగా అంగరంగ వైభవంగా విజయవాడ జింకానా గ్రౌండ్ లో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇంకా ఆ రోజు వే ఐదు వేల మంది ధ్యానులు అక్కడికి ఆ ప్రోగ్రాంకి రావడం జరిగిందంట. పత్రిజీ వేలాది మంది ధ్యానులు వెంట రాగా మధ్యాహ్నం నాలుగు గంటలకు మాచవరం పిరమిడ్ హౌస్ నుంచి మంగళ వాయిద్యాలతో ధ్యానము, శాకాహారము ఆవశ్యకతను వివరిస్తూ ర్యాలీ సాగి జింకానా గ్రౌండ్ గ్రౌండ్ కి చేరుకున్నారు.
అందరిలో నిద్రాణమైన ఆత్మ వ్యవస్థని ఈ ఈ బ్రహ్మ జ్ఞాని వీచికలతో ఉత్తేజపరిచి ఆ రోజు ఎంతో అద్భుతమైన ఆ క్లాస్ ఇచ్చారంట సారు. మనిషి మనిషేనా అనే దాని మీద చెప్పారంట. ఇంకా అక్కడ సార్కి బ్రహ్మాండమైన స్వాగతం పలికారంట. ఆ ఒక సొంతంగా వీళ్ళు ఒక సార్ గురించి ఇప్పుడు మనం కృష్ణుడికి స్వాగతం కృష్ణ అని ఎలా పాడతామో అలా సార్కి ఆహ్వాని ఆహ్వానించుకుంటూ స్వాగతాంజలితో ఒక పాట రాసి ఆ నాట్యంతో స్వాగతం పలికారంట సార్కి. అలా ఆ రోజు పత్రిజీకి స్వాగతం పలుకుతూ ఒక పాటను పాడి ఆహ్వానించారు. ఆ పత్రిజీ సభ ప్రాంగణం అంతా కలియ తిరుగుతూ అందరికీ ఆప్యాయంగా పలకరించడము, ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ధ్యానులు కూడా పత్రిజీ పలకరింపుతో పులకరించిపోయారు. అంతే కదండి, మనం ఎంత దూరం నుంచి వచ్చామో, ఎంత కష్టపడి వచ్చామో, బస్సు పట్టుకున్నామా మరి రైలు పట్టుకున్నామా అనేది కాదు, ఎంతో ప్రయాసపడి వస్తాము. ఒక్కసారి ఆ పితామహం చూసే లోపల ఆ అలసట, ఆ పడిన శ్రమ అంతా వెళ్ళిపోతుంది. అలా ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళకి సార్ ఏమయ్యా తిన్నావా, ఏంటి విశేషాలు అంటే చాలు, ఇంకంతే, ఇంకా వాళ్ళకి కోట్లకి మించిన సంతోషం దొరుకుతుంది. అలా ఆప్యాయంగా అందరినీ పలకరించారంట. ఇంకా రెండు వేల పన్నెండు నాటికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ధ్యాన విజయ విజయోత్సవాలు జరిగే కార్యక్రమాన్ని ఇక్కడ నాంది ప్రస్తావన జరిగింది. అంటే ఆ రోజు అంత పెద్ద ప్రోగ్రామ్ చూసి సార్ ఏం చెప్తున్నానంటే రెండు వేల పన్నెండు కంతా విజయ ధ్యాన ధ్యానోత్సవాలు జరుగుతాయి, దానికి మొట్టమొదటి నాందే ఈ ప్రోగ్రామ్ అని చెప్పి ముందు జరిగిపోయే జరిగే ప్రోగ్రామ్స్ గురించి ఎలా విస్తరణ చెందుతుందనే దాని గురించి సార్ చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఆ ఈ విజయ అంటే ముందు జరిగే విజయాలకు ధ్యానోత్సవాలకు సూచికగా ఏం చేస్తున్నారంటే బెలూన్స్ లో గాలి ఊది సూక్ష్మ లోకాలకి పంపించాలి ఈ మెసేజ్ అని చెప్పేసి గాలిలో వదిలినారంట. పత్రిజీ దంపతులు ఇద్దరు కూడా ఆ బెలూన్స్ ని గాలిలోకి విడిచిపెట్టారు. ఈ కార్యక్రమానికి హాజరైన యాభై వేల మందికి ఆ ప్రోగ్రామ్ లో చెప్పుకోదగిన విషయం, ముఖ్యంగా హైలైట్ విషయం ఏమంటే పత్రిజీ ఇచ్చిన మెసేజ్. అదే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మనిషి మనిషే అనే అంశం గురించి సందేశాన్ని అందించారు. తర్వాత విశాఖపట్నం నుంచి డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ కిషోర్ల గారు నలభై మంది విశాఖ మాస్టర్లతో ధ్యాన ప్రచార జ్యోతి అని ఒక పేరు పెట్టుకొని వాళ్ళు ఏడు రోజులు ధ్యాన ప్రచార యాత్రను ముగించరాగా ఆ ప్రోగ్రాంకి వచ్చినారు వాళ్ళు. విశాఖ పిరమిడ్ మాస్టర్స్ నలభై మంది ఏడు రోజులు ధ్యాన ప్రచార యాత్రని సాగించి ఆ ప్రోగ్రాంకి అటెండ్ అయింటే వీరు చేసిన పనికి పత్రిజీ ఆ స్టేజ్ మీద పిలిచి వారు చేసిన గొప్ప పనిని వివరిస్తూ వాళ్ళని అభినందించారంట. వాళ్ళని అభినందించిన తీరు చూస్తుంటే ఇక్కడ ఎంతో మంది ధ్యాన జ్యోతి కార్యక్రమానికి సంసిద్ధులైపోయినారు. సార్ యొక్క మాట విధానం అట్లుంటుంది. సార్ అవతల వ్యక్తిని ఒక విషయంలో పొగిడినాడంటే యువతల వ్యక్తికి ఏమనిపిస్తుందంటే నేను చేసి తీరాల్సిందే, ఇంతకన్నా మించి మించింది ఈ జన్మకు లేదు అనే విధంగా సార్ మాటలు ఉంటాయి. అట్లా ఆ నలభై మంది విశాఖ పిరమిడ్ మాస్టర్స్ ఎప్పుడైతే ఆ ఈ ప్రచార యాత్ర గురించి, ధ్యాన ప్రచార యాత్ర గురించి చెప్పారో, స్టేజ్ మీద వాళ్ళని పొగిడి లోపల మిగతా వాళ్ళకి అందరికీ ఆ మేము ఇలాంటి ధ్యాన యాత్రలు చేయాలి అని ప్రతి ఒక్కరూ ఆ అక్కడ అనుకున్నారంట. తర్వాత ఇంకా ముఖ్యమైనది ఏమంటే అక్కడ ఎన్నో పుస్తకాలు, పాంప్లెట్స్, సీడీలు విడుదల చేసే కార్యక్రమం కూడా జరిగింది. ఇంకా పత్రిజీ దంపతుల మీదుగా చేతుల మీదుగా Chennai pyramid master pyramid marriage కూడా జరిపించుకున్నారు. అక్కడ మనకు తెలుసు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ లో పత్రిజీ చేతుల మీదుగా పెళ్లిళ్ళు జరిపించుకోవాలి కూడా చాలా మంది తప్పిస్తూ ఉంటారు. అలా ఆ రోజు పెళ్లిళ్ళు కూడా జరిగినాయి. ఇంక ఇదండి ఈరోజు మన మైత్రేయ బుద్ధ. ఇంకా రేపటి నుంచి పత్రిజీ మౌనంలో ఉంటాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరము. మరి ఆ మౌనంలో ఉన్న సంవత్సరం మొత్తం సారి ఏం తినేవారు, ఎలా ఉండేవారు, ఎలా అత్యవసరమైన విషయాల్లో ఎలా మాట్లాడేవారు ఆ అనేది తెలుస్తుంది. కానీ ఒక్క ఫస్ట్ హైలైట్ మాటే, బుక్ ఈ రోజుకి ఇంతే చెప్పాలని నేను అనుకోని బుక్ను పట్టుకుంటా. కానీ ఈ బుక్ను చూసే లోపల ఏమవుతుందంటే ఇంత కాదు చదివేది ఇంత అవుతుంది. అట్లా ఈ మౌనం గురించి చదివేశాను. నిజంగా సారు ఒక మాట ఏమన్నాడంటే, నోటిలోని మౌనం మనసులోని శూన్యం, దీని పేరే ధ్యానం అని చెప్తున్నాడు కదా. అంతకు మించిన హైలైట్ ఏమంటే ధ్యానానికి పై స్టేజే బ్రహ్మ సద్భావన, అది ఒక్క మౌనం ద్వారే సాధ్యమవుతుంది. మళ్ళీ సార్ అంతటి మహానుభావుడే మౌనాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే మరి ఆ మౌనానికి ఉన్న శక్తి రేపటి నుంచి మనం కూడా తెలుసుకుందాము. ఈ మౌనం ఈ మౌనం యొక్క టాపిక్ వల్ల మనందరిలో విస్తృతంగా మార్పు వచ్చి మనం కూడా మౌనానికి కనెక్ట్ కావాలి. ముందుగా నేను కనెక్ట్ కావాలి మౌనానికి అని అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ పత్రిజీ ఆశీస్సులతో అందరికి మీద మౌనానికి కూడా కనెక్ట్ అవుదామండి. మౌనం అనే మెట్టుని ఎక్కుదాం అందరూ. Thank you friends. జై పత్రిజీ.